హాయ్ అండి, నమస్తే. Welcome to మా ఇంటి రుచులు బై రాజీరామ్. మన వీడియోలో గుడిలో పెట్టే ప్రసాదం పులిహోరను ఇంట్లోనే చాలా ఈజీగా టేస్టీగా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ఎలాగో శ్రావణ మాసం రాబోతుందండి, ఇంకా మీదట రాబోయే అన్ని పండగలే కాబట్టి రుచి చూడకుండా పులిహోరను ప్రిపేర్ చేస్తుంటారు కాబట్టి ఈ వీడియో చూసారంటే పులిహోరని రుచి చూడకుండా ఎంత ఈజీగా ఈ వీడియో చూస్తే మీకే అర్థమవుతుందండి. అచ్చం గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర టేస్ట్ రావాలంటే నేను చెప్పే కొలతలతో ఈ వీడియో చూసి పులిహోరను చేశారంటే చాలా టేస్టీగా వస్తుందండి. ఈ వీడియో చూసి మీరు పులిహోర చేశారంటే కారం, ఉప్పు, పులుపు అనేది కూడా కరెక్ట్గా సరిపోతాయండి. రుచి చూడకుండా కూడా ఈ పులిహోరను చేయొచ్చు. సో ఇంక లేట్ చేయకుండా కమ్మగా రుచిగా ఉండే ఈ కమ్మటి పులిహోరను ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు వీడియోలో చూసేయండి. ఇక పులిహోర ప్రిపేర్ చేసుకోవడం కోసం రైస్ని ఉడికించి తీసుకోవాలండి. దానికోసం కుక్కర్ తీసుకోండి. అందులోకి 2 కప్పుల వరకు రైస్ని వేసుకోండి. అయితే రైస్ని కుక్కర్లో ఉడికించుకుంటున్నాను. నేనైతే సుమారుగా అర కేజీ వరకు రైస్ని తీసుకున్నానండి. ఈ రైస్లో నీళ్లు పోసుకొని నీట్గా కడిగి తీసుకోండి. మీరు రైస్ని గిన్నెలోనే ఉడికించి తీసుకోవాలి అనుకుంటే రైస్ అనేది పొడి పొడిగా ఉండేలాగా ఉడికించి తీసుకోండి. నీళ్ళన్నీ వంపేసుకున్న తర్వాత మనం 2 కప్పుల వరకు రైస్ తీసుకున్నాం కాబట్టి అదే కప్పుతో 4 కప్పుల వరకు నీళ్ళని పోసుకోండి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఒకసారి స్పూన్తో కలుపుకొని కుక్కర్ మూత పెట్టేసుకొని ఈ రైస్ని అరగంట సేపు నానబెట్టుకోండి. ఈ రైస్ని అరగంట సేపు నానబెట్టుకొని ఉడికించుకున్నారంటే చాలా బాగా వస్తుంది. రైస్ పొడి పొడులాడుతూ ఉంటుందండి. అరగంట తర్వాత ఈ కుక్కర్ని స్టవ్ మీద పెట్టుకొని 3 విజిల్స్ వేయించుకోండి. విజిల్స్ అనేది వచ్చేలోపు చింతపండు నానబెట్టుకుందామండి. మనం అర కేజీ రైస్ తీసుకున్నాం కాబట్టి దానికి 50 గ్రాముల చింతపండు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఇప్పుడు ఇందులో నీళ్లు పోసుకొని ఒకసారి కడిగి తీసుకోండి. మనకి మెయిన్ ఇంపార్టెంట్ పులిహోరలో పులిపే కాబట్టి కరెక్ట్గా చూసుకొని చింతపండు వేసుకోండి. అర కేజీకి అయితే 50 గ్రాముల వరకు చింతపండు పడుతుంది. చింతపండుని కడిగి నీళ్లు పంపించుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి వేడి వేడి నీళ్ళు ఒక కప్పు వరకు వేసుకొని చింతపండుని నానబెట్టుకోండి. ఇప్పుడు మనం గుడిలో పెట్టే ప్రసాదం పులిహోరను ప్రిపేర్ చేస్తున్నాం కాబట్టి ఆ పులిహోరలోకి ఆవపిండిని ప్రిపేర్ చేసుకుందామండి. మిక్సీ జార్ తీసుకొని అందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు వేసుకోండి. 3 ఎండుమిరపకాయలు, హాఫ్ టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ వేసుకొని దీన్ని మెత్తగా గ్రైండ్ చేసి తీసుకోండి. ఈ పొడి వేసి పులిహోరను ప్రిపేర్ చేశారంటే చాలా రుచిగా ఉంటుందండి. ఎంత రుచిగా ఉంటుందో మీరే ఒకసారి ట్రై చేయండి. ఇలా మెత్తటి పొడిగా గ్రైండ్ చేసుకున్న తర్వాత వేరే కప్పులోకి తీసుకొని దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకోండి. మనం చింతపండుని నానబెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఆ చింతపండులో నుంచి చింతపండు రసాన్ని తీసుకుందామండి. ఒకసారి చేతితో గట్టిగా పిసికి తీసుకోండి చింతపండు రసం. ఈ చింతపండు రసం తీసుకోవడం కోసం అడుగున గిన్నె పెట్టుకొని దానిపైన ఒక జల్లెడ పెట్టుకోండి. అందులోకి ఈ చింతపండు గుజ్జుని వేసేసుకోండి. ఇప్పుడు ఈ చింతపండు రసాన్ని పీచు పిప్ప అనేది ఏమీ లేకుండా చింతపండు రసాన్ని ఫిల్టర్ చేసుకోవాలండి.
మళ్ళీ తిరిగి ఇందులో కొద్దిగా వాటర్ పోసుకొని బాగా ఫిల్టర్ చేసి తీసుకోండి చింతపండు రసాన్ని. చూసారు కదండి, వీడియోలో చూపిస్తున్న విధంగా చింతపండు గుజ్జునైతే తీసేసుకోండి. చూసారు కదా, చింతపండు గుజ్జు అనేది పీచి పిప్పిలు అనేది ఏమీ లేకుండా ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు దీన్ని కూడా రెడీగా పక్కన పెట్టుకుందాం. మనం ఆల్రెడీ రైస్ని ఉడికించుకున్నాం కదండి. కుక్కర్లో గాలి మొత్తం పోయిన తర్వాత కుక్కర్ మూత తీసి చూద్దామండి. చూసారు కదండి, రైస్ అనేది ఎంత పొడి పొడిలాడుతూ ఎంత బాగా వచ్చిందో. ఇప్పుడు ఈ రైస్ని ఒక బౌల్ తీసుకొని అందులోకి వేసుకోండి. మనకి పులిహోర కలుపుకునే విధంగా ఒక బౌల్ తీసుకోండి, అందులోకి ఈ రైస్ని వేసేసుకోండి. చూసారు కదండి, రైస్ అనేది ఇలా పొడిపొడిలాడుతూ ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్నాం కదండి ఆవపిండిని వేడి వేడి రైస్లో వేసుకోండి. ఈ పొడి అనేది వేడి వేడి రైస్లో వేసుకుంటేనే రైస్కి అనేది బాగా పడుతుందండి. ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు సన్నగా తురుము పెట్టుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. 4-5 పచ్చిమిరపకాయలు సన్నగా పొడుగ్గా కట్ చేసి వేసుకోండి. 2 రెమ్మల కరివేపాకు కూడా వేసేసుకొని ఈ రైస్ని బాగా కలుపుకోండి. పులిహోరకి పోపు పెట్టుకునే ముందు కరివేపాకు, అల్లం, పచ్చిమిర్చి వేసుకున్నామంటే ఆ రుచే వేరండి, చాలా బాగుంటుంది. చూసారు కదండి, రైస్లు ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీన్ని పక్కన పెట్టుకుందాం. పులిహోరకి పోపు పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకొని అందులోకి అరకప్పు వరకు ఆయిల్ వేసుకోండి. ఇక్కడ నేను నువ్వుల నూనె వాడుతున్నానండి. పులిహోర అనేది నువ్వుల నూనెతో కానీ పల్లి నూనెతో కానీ చేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. కానీ నేను నువ్వుల నూనె వాడుతున్నానండి. అరకప్పు వరకు వేసుకున్నాను. నూనె అనేది వేడెక్కిన తర్వాత అరకప్పు వరకు వేరుశెనగ పలుకులు వేసుకోండి. పలుకులు అనేది సగం వేగిన తర్వాత ఇప్పుడు ఇందులోకి టేబుల్ స్పూన్ వరకు పచ్చి శనగపప్పు, 2 టేబుల్ స్పూన్ వరకు మినపప్పు, 1 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు కూడా వేసుకోండి. వీటిని దోరగా ఫ్రై చేసుకోవాలండి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుంటూ నిదానంగా ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఈ తాలింపు గింజలన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పావు కప్పు వరకు జీడిపప్పు కూడా వేసుకొని బాగా ఫ్రై చేసుకోండి. ముందుగా జీడిపప్పు వేసి ఫ్రై చేశారంటే పప్పులన్నీ వేగేటప్పటికి జీడిపప్పు అనేది మాడిపోతుందండి. కాబట్టి పప్పులన్నీ వేగిన తర్వాత లాస్ట్లో జీడిపప్పు వేసి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, పప్పులన్నీ ఇలా ఫ్రై చేసుకున్న తర్వాత ఆయిల్ అనేది లేకుండా ఈ పప్పులు ఒక కప్పులోకి తీసి పెట్టేసుకోండి. ఎందుకంటే ఏగిన పప్పులన్నీ కప్పులోకి తీసుకుంటున్నాము. ఇందులో చింతపండు పులుసు వేసుకుంటున్నాం కాబట్టి చింతపండు పులుసు అనేది దగ్గర అయ్యేటప్పటికి ఈ పప్పులు మెత్తగా అయిపోతాయండి. అందుకని తీసేసుకుంటున్నాను. తీసేసుకోకుండా కొద్దిగా విడుకోండి. ఎలా విడుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం ముక్కలు, 4-5 పచ్చిమిర్చి, ఒక 6-7 ఎండుమిరపకాయలు వేసుకొని ఒకసారి ఫ్రై చేసుకోండి. అల్లం పచ్చివాసన పోయినంత వరకు వీటిని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, ఈ తాలింపు అంతా బాగా వేగిపోయిన తర్వాత ఇప్పుడు ఇందులోకి లాస్ట్లో 2 రెమ్మల వరకు కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకోండి. చూసారు కదండి, పోపు అనేది ఇలా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి మనం చిక్కగా పెట్టుకున్నాం కదండి చింతపండు గుజ్జు, అది వేసేసుకొని బాగా కలుపుకొని ఉడికించుకోండి దగ్గర పడినంత వరకు. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చింతపండు గుజ్జుని ఉడికించుకోవాలండి.
కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి 1 టేబుల్ స్పూన్ వరకు బెల్లం తురుమును వేసుకోండి. ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు వేసుకోండి. నేనైతే 2 టేబుల్ స్పూన్ వరకు వేసాను, అదైతే కరెక్ట్గా సరిపోతుంది. నేనైతే ఇంగువ పోపు వేగేటప్పుడు వేయడం మర్చిపోయానండి, ఇప్పుడు వేసాను చింతపండు గుజ్జులో. మీరైతే పోపు వేగేటప్పుడు వేసుకోండి ఒక పావు టేబుల్ స్పూన్ వరకు. అన్నీ వేసి బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు చింతపండు గుజ్జు అనేది దగ్గర పడినంత వరకు మూత పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. చింతపండు గుజ్జుని హై ఫ్లేమ్లో పెట్టేసుకున్నారంటే తూలిపోతుందండి. మంటని మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మూత పెట్టుకొని దగ్గర పడినంత వరకు ఉడికించుకోండి. నాకైతే 5 మినిట్స్కి చింతపండు గుజ్జు అనేది దగ్గర పడిపోయిందండి. మరీ దగ్గర పడిపోకూడదు, ఈ విధంగా ఉండాలి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోండి. ఆవపిండి కలిపి పెట్టుకున్న రైస్ ఉంది కదండి, ఇప్పుడు అందులోకి మనం వేపి పెట్టుకున్న పప్పులు, ఈ చింతపండు పులుసును కూడా వేసేసుకొని ఒకసారి బాగా కలుపుకోండి. ఫస్ట్ గరిటతో కలుపుకోండి, చేతితో కలిపితే కాలుతుంది కాబట్టి. ఆ తర్వాత చేతితో బాగా కలుపుకోండి. ఇలా చేతితో బాగా కలిపేసుకున్నారంటే మనకి ఎంతో టేస్టీగా ఉండే గుడిలో పెట్టే ప్రసాదం పులిహోర అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియోలో నేను చెప్పినట్టుగా ఈ చింతపండు పులిహోరని చేశారంటే ఈ కొలతలతో ఎన్ని గ్లాసుల రైస్ అయినా చాలా ఈజీగా కుదురుతుందండి. చింతపండు పులిహోర చేశారంటే మీరు ఇంట్లో ఈ చింతపండు పులిహోర అనేది చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ శ్రావణ మాసానికి మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి అమ్మవారికి నైవేద్యంగా పెట్టండి. చూసారు కదండి చింతపండు పులిహోరని ఎంత ఈజీగా ప్రిపేర్ చేసుకున్నామో. మీరు కూడా మీ ఇంట్లో డెఫినెట్గా ట్రై చేసి ఎలా వచ్చిందనేది కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. మీరే కాకుండా మీ ఫ్రెండ్స్కు, మీ రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. మరెన్నో సింపుల్ టేస్ట్ క్విక్ రెసిపీస్ కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మట్టుకు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే నేను ఏ వీడియోస్ పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా వస్తుందండి. Thanks for watching. Bye friends.